అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది దేవి భాగవతంలోని ఒక మంచి అమ్మవారి కథ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ కథను అమ్మవారిని మనసులో తలుచుకొని ఒక్కసారి మనస్ఫూర్తిగా తల్లికి నమస్కారం చేసి వినండి. పూర్వం విష్ణువు అంశతో పుట్టిన నర నారాయణులు అనే మునీంద్రులు బదరికా ఆశ్రమంలో తపం చేసుకుంటూ ఉండేవారు. వారు చేస్తున్న తపస్సును చూసి మహేంద్రులు భయపడిపోయి వారి తపస్సును భంగం కలిగించడానికి కొందరు అప్సరస స్త్రీలను పంపిస్తాడు. ఆ అప్సరస స్త్రీలు తమ నృత్యాలతో గీతాలతో నరనారాయణుల తపస్సుని పాడు చేసి వశపరుచుకోవడానికి చాలానే ప్రయత్నించారు. కానీ మునులు ఏ మాత్రం వారికి లోనవ్వలేదు. పైగా వారందరికంటే అందమైన ఒక సౌందర్యవంతిని తమ తొడల నుంచి సృష్టించారు. ఈ విధంగా ఊరువుల నుంచి పుట్టింది కాబట్టి ఆమెకు ఊర్వశి అనే పేరు కూడా పెట్టి తమ తపస్సును భంగం కలిగించటానికి అప్సరసలను పంపించిన ఇంద్రునికి కానుకగా ఆమెను పంపిస్తారు. ఊర్వశి ఇంద్రుని వద్దకు వెళుతుండగా సూర్యుడు ఆమెను చూసి మోహిస్తాడు. అతడు ఆమెను పలకరించి తమ వాంఛలు తెలియజేస్తాడు. ఊర్వశి కూడా సూర్యుని అందచందాలకు ముగ్ధురాలైపోయి అతడు పిలిచిన సంకేత స్థలానికి బయలుదేరుతుంది. ఆమె సూర్యుడు పిలిచిన చోటుకి వెళ్తుండగా మార్గమధ్యంలో వరుణుడు ఆమెను చూసి మోహించేస్తాడు. ఆమె వద్దకు వెళ్ళి తమ వాంఛనలను తీర్చమని అడుగుతాడు. అప్పుడు ఊర్వశి, నేను ముందు సూర్యుని వద్దకే వెళ్తాను, ఎందుకంటే మొదట నన్ను అతను కోరుకున్నాడు కాబట్టి ధర్మం ప్రకారం అతని దగ్గరకే వెళ్తాను అని అంటుంది. అప్పుడు వరుణుడు, నువ్వు సూర్యునితో సంగమించేటప్పుడు నన్నే తలుచుకుంటూ ఉండాలి, అలా అయితేనే వెళ్ళు అని ఆమెను విడిచిపెట్టి వెళ్తాడు. ఊర్వశి సూర్యునితో ఉన్నప్పుడు ఆమె పరధ్యానం మీద వరుణుని మీద ఉండటం గమనించి నువ్వు వేషగా మారిపోవాలి అని శపించి మధ్యలోనే లేచి వెళ్ళిపోతాడు. కానీ అతని రేతస్సు పతనమైపోయింది. అలాగే వరుణుడు కూడా ఊర్వశిని తలుచుకుంటూ ఉండడంతో అతనికి రేతస్సు పతనమవుతుంది. దీని తేజస్సు భూమి మీద పడటం వల్ల దోషం కలుగుతుందని భావించి సూర్యవరుణులు తమ వీర్యాలను ఒక భాండంలో వేసి ఉంచుతారు. ఇదిలా ఉండగా ఒకనాడు నిమి అనే విదేహపు దేశపు రాజు వరుణుడి వద్దకు వచ్చి ఇద్దరూ కలిసి నిమి ఇంట్లో కాలక్షేపం కోసం జూదమాడుకుంటూ ఉండేవారు. వారి ఆటలో ఆడుకుంటూ ఉండగా వశిష్ఠ మహర్షి అక్కడి చేరుకుంటాడు. మహర్షి నిమి రాజును చూసి, నేను నీ ఇంటి ముందుకు వచ్చినా కూడా అతిథి మర్యాదలు చేయకుండా ఊరికే ఉన్నావు కాబట్టి నువ్వు విదేహుడువు, అంటే శరీరం లేనివాడివిగా మారిపోతావు అని శపిస్తాడు. నిమి కూడా తానున్న పరిస్థితిని గమనించకుండా వశిష్ఠుడు శపించినందుకు రోషంతో నువ్వు కూడా నా వల్ల విధేయుడుగా మారిపోగాక అని శపించేస్తాడు. అలాగే నిమిరాజు నేను శరీరం లేని వాడినైనా ప్రాణాల కంటే రెప్పలను అంటుకుని ఉంటాను అని చెబుతాడు. అందువల్ల కన్నురెప్పలతో పాటు నిమిషం అంటారు. అగస్త్యుడు వశిష్ఠుల నిమిరాజు శపించడం వల్ల వశిష్ఠుడు తమ దేహాన్ని కోల్పోతాడు. తన ఆత్మ ఎక్కడ నిలవ ఉండాలని ఆలోచిస్తూ ఉండగా వరుణుడు వశిష్ఠునితో సూర్యవరుణులు తమ వీర్యాలను దాచిన కుండలోకి వెళ్తే మళ్ళీ శరీరం జన్మిస్తావు, శరీరంతో నువ్వు జన్మిస్తావు అని సూచిస్తాడు. దాంతో వశిష్ఠుడు కూడా ఇదే సరైన పని అని భావించి అతని ఆత్మ ఆ భాండంలో చేరిపోతుంది. కొంతకాలం తర్వాత ఆ భాండంలో నుంచి వశిష్ఠుడు, అగస్త్యుడు అనే ఇద్దరు కమల పిల్లలు జన్మిస్తారు. విన్నారు కదా అండి ఊర్వశి జననం, అలాగే వశిష్ఠుడు అగస్త్యుడు జననం కూడా. ఇప్పుడు వశిష్ఠ విశ్వామిత్రుల పోరాటం మంచి కథలో విందాం. విశ్వామిత్రుడు తండ్రి గాది నుంచి సంక్రమించిన రాజ్యాన్ని తమ శౌర్య పరాక్రమాలతో విస్తరించాడు. అతడి శక్తి ముందు ఎదురు నిలవలేక అనేక మంది తమ రాజ్యాలను అప్పగించి శరణు వేడుతారు. విశ్వామిత్రుడు తండ్రి గాది నుంచి సంక్రమించిన రాజ్యాన్ని తన శౌర్య పరాక్రమాలతో విస్తరించాడు. అతడి శక్తి ముందు ఎదురు నిలవలేక అనేక మంది తమ రాజ్యాలను అప్పగించి శరణు కూడా వేడారు. దీంతో అతడిలో అహంకారం పెరిగి క్షాత్రబలాన్ని మించింది లేదని భ్రమలో కూరుకుపోయాడు. సభలో కొలువుదీరి వందిమాగాదుల సూత్రపాఠాలను వింటూ కాలం వెళ్ళబుచ్చేనాడు. ఒకనాడు విశ్వామిత్రుడికి వేటకు వెళ్ళగానే కోరిక కలిగింది. తన పరివారాన్ని నిలబెట్టుకొని వెంటబెట్టుకొని కీకారణ్యానికి చేరి పొద్దంతా వేట సాగించారు. సాయంకాలానికి అలసట చెందడంతో వేట చాలించి ఆహారం కోసం అన్వేషణ ఆరంభించాడు. కొంత దూరం వెళ్ళాక కట్టెలు దర్భలు ఏరుకుంటున్న ముని బాలకులను కనిపించగా కనుచూపు మేరలో ఒక ఆశ్రమం కూడా కనిపించింది. ఆ ముని బాలకుల చెంతకు వెళ్ళిన విశ్వామిత్రుడు అక్కడ కనిపిస్తున్న ఆశ్రమం ఎవరిది అని అడుగుతాడు. అది వశిష్ఠుల ఆశ్రమం, మేము ఆయన శిష్యులం అని వారు బదిలిస్తారు. శిష్యుల ద్వారా విశ్వామిత్రుడు రాకను తెలుసుకున్న వశిష్ఠుడు వెంటనే అతనికి ఎదురు వెళ్ళి స్వాగతం పలికి ఆయనను ఘనంగా సత్కరిస్తాడు మర్యాదపూర్వకంగా. వశిష్ఠుడి వద్ద నందిని అనే హోమధేనువు ఉండేది. అది కూడా కోరినవన్నీ ఇచ్చే ఒక కామధేనువు లాంటిదే. విశ్వామిత్రుడు అతడి పరివారంని హోమధేనువు మహిమతో వశిష్ఠ మహర్షి పంచభక్ష పరమాన్నాలతో తృప్తిగా వడ్డించాడు. నందిని మహిమను చూసిన విశ్వామిత్రుడికి వశిష్ఠ వైభోగ్యంపై కన్ను కుట్టింది.
కోరిందల్లా ఇచ్చే ఇలాంటి ధేనువు తన వద్ద ఉండాలనే తప్ప ముక్కు మూసుకొని అడవుల్లో తపస్సు చేసుకుని ముని వద్ద ఉండకూడదు. ఎలాగైనా దాన్ని వశిష్ఠుడి నుంచి తీసుకోవాలని అనుకుంటాడు. భోజనం ముగిసిన తర్వాత విశ్వామిత్రుడు అతడి పరివారం విశ్రమిస్తారు. అయితే వశిష్ఠుడు హోమధేనువును ఎలా దక్కించుకోవాలా అనే ధ్యాసలోనే విశ్వామిత్రుడికి నిద్ర పట్టలేదు అస్సలు. మర్నాడు విశ్వామిత్రుడి పరివారం తిరుగు ప్రయాణానికి సిద్ధమైంది. వీడ్కోలు పలకడానికి వచ్చిన వశిష్ఠ మహర్షితో తనకు నందినిని ఇమ్మని విశ్వామిత్రుడు అడిగాడు. అరణ్యాలలో తపస్సు చేసుకునే మీకు సంపదలనిచ్చే ఈ హోమధేనువు ఎందుకు? పాల కోసమే అయితే మరో దానిని చాక్కోవచ్చు కదా. నందినిని నాకు అప్పగిస్తే దీనికి బదులు పాలిచ్చే 1,00,000 గోవులను మీకు ఇస్తాను అంటాడు. విశ్వామిత్రుడు మాటలకి చిన్నగా నవ్వి, దీని బదులు 1,00,000 గోవులు దేనికి? వాటిని నేనెలా పోషించగలను? అయినా పవిత్రమైన ఈ హోమధేనువును ఇతరులకు ఇవ్వకూడదు అని బదులిస్తాడు. వశిష్ఠుడి మాటలకు కోపగించి విశ్వామిత్రుడు, మునివర్య, మీరు ఇవ్వకుంటే బలవంతంగానైనా ఈ ధేనువును నేను తీసుకెళ్తాను, నన్నేమి నువ్వు చేయలేవు అంటాడు. నందినిని తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించాడు. భటులు దానిని పట్టి తేవడానికి ప్రయత్నించడంతో నందిని మొరాయించింది. బలప్రయోగం చేయడంతో ఆర్తనాదాలు చేస్తూ వశిష్ఠుడి చెంతకు వచ్చి, మునీశ్వర, నన్ను ఈ దుర్మార్గులకు ఎందుకు ఇచ్చేస్తున్నావు అని దీనంగా అడుగుతుంది. దీనికి వశిష్ఠుడు బదులు ఇవ్వకపోవడంతో ముని తనను వారికి ఇవ్వలేదని అర్థం చేసుకుంది. భటులు మళ్లీ దానిని బలవంతంగా లాక్కుపోవడానికి ప్రయత్నించడంతో ఈసారి నిస్సహాయంగా ఆక్రానందలు చేయలేదు. క్రోధావేశంతో తోక జాడించి కొమ్ములు జాపించి వేలాదిగా సాయుధులు నందిని శరీరం నుంచి పుట్టుకొచ్చాయి. మూకుమ్మడిగా విశ్వామిత్రుడు సైనికులను తరిమి తరిమి కొట్టారు. క్షాత్రబలమే గొప్పదని భ్రమలో ఉన్న విశ్వామిత్రుడికి జ్ఞానోదయం కలిగింది. తపోబలమే గొప్పదని గ్రహించి తపోసాధనను ఉక్రమించాడు విశ్వామిత్రుడు. విన్నారు కదా అండి, ఏదైనా సరే మనం ప్రేమతో అభిమానంతో తీసుకోవాలే తప్ప కోపంతోనో పొగరుతోనో గర్వంతో ఏది కూడా మనం సాధించుకోలేమని ఈ కథ ద్వారా అర్థమైంది కదా. విన్నారు కదా అండి. ఈ కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.